వనపర్తి జిల్లా కేంద్రంలోని ఐడిఓసి కార్యాలయంలో ఘనంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షెడ్యూల్ కులాల కోఆపరేటివ్ చైర్మన్ ఎన్. ప్రీతం పాల్గొని పోలీసులచే గౌరవ వందనం స్వీకరించి అమరవీరుల చిత్రపటాలకు నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి స్థానిక ఎమ్మెల్యేతో మేఘారెడ్డితో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రీతం మాట్లాడుతూ స్వాతంత్ర్యం సాధించిన అనంతరం దేశ ఉజ్వల భవిష్యత్తు పునర్నిర్మాణానికై పంచవర్ష ప్రణాళికలు రూపొందించి దేశ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి అనేక వినూత్న పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. భారతదేశం ఈనాడు ప్రపంచంలో బలమైన దేశంగా అభివృద్ధి చెందుతుందని, దేశాల సరసన చేరిందని అనటంలో అతిశయోక్తి లేదని, ఈ నేపథ్యంలో మన జిల్లాలలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగిందని, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా రైతులకు సీజన్ ప్రారంభంలోని విత్తనాలు ఎరువులకు పెట్టుబడి సహాయం అందించేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని, రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాలు ప్రారంభించడం జరిగిందని, యాసంగిలో ఇప్పటి వరకు 1,74,993 మంది రైతులకు ఎకరాకు 5,000 రూపాయల చొప్పున 180 కోట్ల 50 లక్షలు రైతు ఖాతాలో వేయడం జరిగిందని. ఈ కార్యక్రమానికి అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పలువురు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ చైర్పర్సన్ గారు మాన్యశ్రీ ఎన్ ప్రీతం గారి కార్యక్రమం హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇలాంటి కార్యక్రమం తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా కోరుతున్నాం.
सम्मान गार्ड कंधे सम्मान गार्ड श्रीमान गार्ड ऑफ कनेक्शन के लिए खड़ा है।
మేఘారెడ్డి గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా అదనపు కలెక్టర్ గారి కార్యక్రమం
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलामी 1, 2 3 1 2 3 1। सम्मान गार्ड।
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దలు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి కోరుతున్నా.
78వ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆసీనులైన స్వాతంత్ర సమరయోధులకు జిల్లాలో నెలకొని ఉన్న పరిశ్రమలు మరియు వ్యవసాయ రంగానికి కుంటలు, రిజర్వాయర్లు మరియు శ్రీశైలం బ్యాక్ వాటర్స్ కలవు. జిల్లా 13,674 మంది మత్స్యకారులు సభ్యత్వం కలదు. చేపల వృత్తిలో ప్రమాదం సంభవిస్తే అట్టి మత్స్యకార కుటుంబ వారసులకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ఈసీజీలు మొదలగు పరీక్షలు చేయడం జరుగుతుంది. వాటితో పాటు ఎమర్జెన్సీ వార్డ్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆక్సిజన్ ప్లాంట్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మరియు జిల్లా పంచాయతీరాజ్ శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ కూలీలకు 20 లక్షల పని దినాలను కల్పించడం జరిగింది. ఇందుకు గాను 48 ఆగస్టు 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు 5 రోజుల పాటు ప్రతి గ్రామములో ప్రజల సహకారంతో ఈ సంవత్సరం జిల్లాలో 12 లక్షల మొక్కలు నాటడం జరిగింది. చేయులకు నెలకు 17 కోట్ల 85 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మహిళా శక్తి మహిళా సంఘాలకు స్వయం ఉపాధి కల్పించడంలో ఈఎస్ఎస్ యాక్షన్ ప్లాన్ స్థాయిలో స్కిల్డ్ మరియు అన్స్కిల్డ్ పిఎం అజయ్ ప్రోగ్రామ్ ద్వారా 44.
దేవుడా, ఇంకా ఆయన ఒక్కటే ఉంది కదా. ఇంకా
వెంటనే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ముందుగా బాల్ భవన్ విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. వారి వెంటనే ఎస్సీ వెల్ఫేర్ బాలికల హాస్టల్ విద్యార్థులు కొత్తకోట వారు సిద్ధంగా ఉండాలి.
బాల్ భవన్ చిన్నారులు వేదిక ముందుకు రావాలి. దేశ స్వాతంత్రం ఊపిరిగా భావించి స్వాతంత్ర సమరయోధులు మరియు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైన త్యాగదనుల కుటుంబ సభ్యుల్ని మన అతిథివర్యులు మర్యాదపూర్వకంగా కలుసుకుని వారిని సముచిత రీతిలో యోగక్షేమాల్ని కనుక్కొని
సార్ ఉండండి ఒక నిమిషం, ఆయన తీసేస్తుంది.
వారికి అభివాదం చేస్తూ వారిని సముచిత రీతిలో సత్కరిస్తున్నారు.
ఒక్కసారి ఆగండి సార్, ఒకసారి గ్రూప్ ఫోటో.
మతములెన్నున్న గాని కులములెన్నైన గాని కలిసి నడిచేది కాదార దేశమన్నది. నాటి త్యాగాల వరము నేడు ఇచ్చింది వరము చూడు, ఏమి ఇచ్చి తీర్చలేని రుణము ఇది కదా.
ఏ దేశమేగి చూసినా ఏముంది గర్వకారణం, గొంతెత్తి నువ్వు పాడరా.
78వ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆసీనులైన స్వాతంత్ర సమరయోధులకు, గౌరవ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లకు, జిల్లా ఎస్పీ, న్యాయమూర్తులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం సాధించిన అనంతరం దేశ ఉజ్వల భవిష్యత్తు పునర్నిర్మాణానికై పంచవర్ష ప్రణాళికలు రూపొందించి దేశ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి అనేక వినూత్న పథకాలు ప్రవేశపెట్టడం ద్వారా భారతదేశం ఈనాడు ప్రపంచంలో బలమైన దేశంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సరసనగా చేరిందని అనటంలో అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలో మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ వివరాలు మీ ముందుంచుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు 81,48,000 మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పరిమితిని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. ఈ పథకం వల్ల వనపర్తి జిల్లాలో 6,824 మంది పేదలు చికిత్స పొందగలిగినారు. నిరుపేదలు ప్రతి ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తోంది. ఈ పథకం కింద ఈ ఒక్క సంవత్సరంలోనే 4,50,000 గృహాల నిర్మాణాలను నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో 3 పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ 74,918 మంది లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు 37,373 మంది వినియోగదారులకు 37,373 గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 1,03,50,000 సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద 73,475 మందికి జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం 1,27,295 కుటుంబాలకు ఈ పథకంలో లబ్ధి చేకూరింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం 18,94,602 రూపాయలు ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేసే రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. చేయడంతో రాష్ట్రంలోని రైతాంగం నేడు పండుగ జరుపుకుంటుంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం 41,780 మంది రైతన్నలకు 28,30,45,345 రూపాయల రుణమాఫీ ఈ జిల్లాలో జరిగింది. వ్యవసాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం రైతులకు సీజన్ ప్రారంభంలోనే విత్తనాలు, ఎరువులు, పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం.